Hello friends, welcome to my channel. Today egg and ములంకాడ curry ఎలా తయారు చేయాలో వీడియోలో చూద్దామండి. ముందుగా గుడ్లు ఇలా ఉడకబెట్టుకొని ఇలా పక్కన పెట్టుకున్నాను. ఒక 3 ఆనియన్స్, 3 టమాటో, ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. నాన్ వెజ్ కర్రీకి ఆయిల్ ఉండాలండి. ఎగ్స్ను వేయించుకుంటున్నాను. ఆయిల్ కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఇలా వేయించుకోవాలి. ఎగ్స్ తీసుకున్న తర్వాత ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు టమాటో యాడ్ చేస్తాను. ఇలా ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్, టమాటోస్ బాగా కుక్ అయ్యేలాగా. చూసారా, టమాటో ఆనియన్స్ బాగా ఇలా దగ్గరికి అయిపోయింది, ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, తగినంత కారం, వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి ఎగ్స్ని మనం కూడా యాడ్ చేసాము. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. నా వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని లైక్ చేయండి. ఇది ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. అండి చూసారా, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ములంకాడ కర్రీ రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.